Hello family, kunafa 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 ఏంటో దీని హవా. ఈ మధ్య ఎక్కడ ఏం విన్నా కూడా Kunaafa తప్ప అసలు నాకు చెవులల్లో ఏం వినిపించట్లేదు. అందుకే మా ఇంట్లో ఈ స్వీట్ రెసిపీని అయితే చేసిన. దీని టేస్ట్ గురించి చెప్పాలంటే నో మాటలు, ఓన్లీ నోట్ల మెల్టింగ్సే. నేను ఒక్కదాన్నే తింటే సరిపోదు కదా, మీరు కూడా తినాలని చెప్పి మీకోసమే Kunafa రెసిపీని ఈ వీడియోలో చూపెట్టబోతున్నా. ఒక ప్లేట్లో రోస్టెడ్ వర్మిసెల్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చిదుముకోవాలి. నా చేతిలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పీసెస్ అన్నీ. గ్యాస్ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 పీసెస్ ఆఫ్ బటర్ ముక్కలు వేసి ఆ బటర్ కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఈ బటర్లో రోస్టెడ్ చేసిన వర్మిసెల్స్ వేసి మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ వర్మిసెల్స్ కొంచెం స్టిఫ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వర్మిసెల్స్ని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇంకొక కడాయి తీసుకొని అందులో 2 కప్పుల పాలను పోసి అడుగంటకుండా గరిటెతో కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ఉండలు కట్టకుండా గరిటెతో పాలని బాగా కలుపుతూ ఉండాలి. ఈ పాలల్లో 2 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసి కరిగించుకున్న తర్వాత కొంచెం చీజ్ని కూడా వేయాలి. చీజ్ ఉంటేనే వేయండి, లేకపోతే లేదు. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ మిల్క్ మిశ్రమాన్ని వీడియోలో చూపెడుతున్న విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా కలిపేసేయాలి. ఇలా రెడీ అయిన క్రీమ్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ రెడీ చేయడానికి ఒక కడాయిలో 1 కప్ వాటర్ ఇంకా హాఫ్ కప్ షుగర్ని తీసుకొని ఆ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ సిరప్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇలా వస్తేనే మనకు షుగర్ సిరప్ రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని పూర్తిగా చల్లారనివ్వడానికి కొద్దిసేపు పక్కన పెట్టేయాలి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని గ్యాస్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ ప్యాన్ వేడెక్కినాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్ని తీసుకొని ప్యాన్ మొత్తానికి బటర్ని స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న వర్మిసెల్స్ని నేను ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వర్మిసెల్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని మధ్యలో వేసి ఆ క్రీమ్ పైన వర్మిసెల్ని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండాలి. కానీ ఈ వర్మిసెల్స్ని క్రీమ్ పైన అస్సలు ప్రెస్ చేయకూడదు. ఇలా ఒక గరిటె తీసుకొని Kunaafa పైన ప్రెస్ చేయకుండా సైడ్స్లో ప్రెస్ చేస్తూ Kunaafa రౌండ్ షేప్ ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల బటర్ని తీసుకొని Kunaafa చుట్టూ స్ప్రెడ్ చేసుకొని కరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల Kunaafa ఎడ్జెస్ అనేవి కొంచెం గట్టిగా అవుతాయి. Kunaafa ఇలా రెడీ అయిపోయాక ఒక ప్లేట్ హెల్ప్తో దానిని రివర్స్ తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ Kunaafa పైన డ్రై ఫ్రూట్స్ పౌడర్తో గార్నిష్ చేసి మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ని కూడా కొంచెం కొంచెంగా చల్లేసుకోవాలి. చల్లార్చి పెట్టుకున్న షుగర్ సిరప్ని ఈ Kunaafa మీద స్ప్రెడ్ చేసి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంత మంచి స్వీట్ రెసిపీని చేసి చూపెట్టడం నా వంతు అయిపోయింది. ఇప్పుడు మీ వంతు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.